ఇప్పుడు నేను మా మమ్మల్ని గౌరవిస్తే మేము రోజా గారు అంటాం మమ్మల్ని గౌరవించినప్పుడు నేను రోజా అంటాను ఓకే ఇప్పుడు రోజా ఏం మాట్లాడింది అదియో నేనో లేకపోతే ఇంకో పోయి చేస్తున్నావు అనింది ఆ లేదా చిన్న చిన్న ప్రాణాలంట చిన్న చిన్న ఆర్టిస్టులు అంట ఇవి ఏమన్నా నేషనల్ వైడ్ ఆర్టిస్టా ఈవిడేమన్నా పదిహేను నేషనల్ అవార్డులు కొట్టిందా లేకపోతే ఒక పది ఆస్కార్ అవార్డులు కొట్టిందా యువరాని వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు వాళ్ళు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు వాళ్ళ ఇష్టం అది పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం ఉంది లేకపోతే టీడీపీ మీద ఇష్టం ఉంది లేకపోతే మీరు చేసే అవినీతి మీద వ్యతిరేకత ఉంది నువ్వు ఏమన్నా నేషనల్ అవార్డు ఆర్టిస్టువే నువ్వు ఇరవై సినిమాలు ఏమన్నా ఆస్కార్ అవార్డులు కొట్టినావా రెండోది చిన్న చిన్న ఆర్టిస్టులు అంటున్నావే నీకు దమ్ముంటే గెటఅప్స్ చేసే క్యారెక్టర్ నీ జీవితంలో ఒకటైనా చేయగలిగావా ఇస్తే నువ్వు చేయగలవా సుధీర్ ఉన్నాడు కష్టపడ్డాడు మ్యాజిక్ చేశాడు వాడు చేరిసిపోతా సినిమా హీరో అయినాడు ఈరోజు అత్యద్భుతం నీకన్నా పది రెట్లు ఫాలోయింగ్ ఉంది వాటితో నువ్వు పోటీ పడగలవా ఇప్పుడు ఆది ఉన్నాడు వాడు వచ్చిన తర్వాత జబ్బత చరిత్రనే మర్చినాడు నువ్వన్నా కూకొని మూడు పంచులకు జడ్జిమెంట్ ఇయ్యాలా వాడి ఆది పాపం గంట సేపు ఏకదాటిగా నవ్విచ్చాడు ఒక ట్రెండ్ సెట్లో ఉన్నాడు ఓటర్ నువ్వు పోటీ పడగలవా నీ బతుకులో ఏ రోజన్నా ఇలా ముగ్గురు లాంటి చరిష్మని చూసావా ఎందుకు నిన్న ఎవరు మాట అన్నప్పుడు నీకు ఎందుకు ఉలికెక్కువా నీ పని నువ్వు చూసుకో ఈసారికి ఎమ్మెల్యే సీట్లో ఫస్ట్ ఓడిపోయే సీటే మా యువరాణి మా రోజమ్మ డిపాజిట్లో రావు నీకు నెగిరిలో గుర్తుపెట్టుకో డెపాజిట్లు రావు నీకు దగ్గరలో ఉలికి ఉలికి పడమాకు గౌరవించాం మేము ఎప్పుడు నీ కూర్చొని బ్యాడ్గా మాట్లాడుకోవాలి నీకెందుకు వాళ్ళు అక్కడ చేసుకోండి చిన్న చిన్న ప్రాణాల ఏడు మంది హీరోలు ఉండరా ఏడు మంది హీరోలు జనసేనలో ఉంటే వాళ్ళ కుటుంబంలో డెబ్బై మంది రౌడీలు నీ అన్న దగ్గర ఉన్నారు తెలియదా నీకు డెబ్బై మంది రౌడీలు ఉన్నారు నీకు దమ్ముంటే ఒకసారి ఎదురించి మాట్లాడు చూడు నేను లేపేస్తాడు చూద్దాం పెద్దదాగా నీలాగా దిగజారిపోయి నీలాగా ఆడ ఇలా వెనక దిరుక్కుంటా బ్రతకనుకుంటున్నామే ఏంది వాళ్ళు స్వచ్ఛందంగా పడినారు వాళ్ళు ఇష్టం ఉంటే ఉంటారు లేకపోతే పోతారు నోరు మూసుకొని నీ నీ పబ్లిసిటీ నువ్వు చేసుకో నువ్వు చేసినా ఓడిపోతు చేయకపోయినా ఓడిపోతావు నటుకుమార్ చెప్పినట్టు జనసేన కన్నా వచ్చి అక్కడ మద్దతు బలుకు బాగుంటుంది నేను నువ్వు నీ బతుకు ఇంకేటన్నా వస్తుంది రేపు ఇలా ఉండవు వస్తుంది నగిరిలో ఏముంది నేను వచ్చిన నగిరికి నీ వల్ల నేను ఎదోనైపోయినాడా ఏముంది నగిరిలో నువ్వు చేసిన అభివృద్ధి వారం పెడితే చాలు నీ అంత అన్న తాళపాక అన్నమయ్యలు నెట్టి వెళ్తుంటావు పైకి వెంకటేశ్వర అంటే అంత ఇష్టం అంత ప్రేమ ఉన్నప్పుడు అన్న చేసే దుర్మార్గాన్ని ఎందుకు అడగలేకపోతున్నావు మందికి రావాలి నీకు ఒకరు కాదు అమ్మ పెద్ద టీం నీకు తిరుమల టీం ఉంటది నీకు వేసుకొని పోతా ఉండాల తిరుమలకి అన్నకి సామాన్య భక్తుడు తిరుమలకి వెళ్తే నీ అన్నకి ఇష్టం ఉండదు ఎందుకంటే పాపం వాడి దగ్గర ఒక రూపాయి డబ్బులు ఉండవు వాడు అన్నదానం తింటాడు హుండీలో డబ్బులు లేడు పాపం మీ అన్న ముప్పై వేలు పెట్టి ఎకం దగ్గరకు వచ్చినాడే గొప్పవాడు ఉండు నీకు జూన్ నాలుగో తారీఖు మొత్తం అందరూ లెక్కలు జాలిస్తాము హైదరాబాద్ హైదరాబాద్ మారుస్తుంది జగన్మోహన్ రెడ్డి లండన్ అని పెట్టుకున్నాడు ఎందుకంటే అదే లండన్ లో విజయమాల ఉన్నాడు దొంగ దొందే రెండు ఒకటే ఆడిపోతాడు మా రెడ్డి ఉన్నాడు ఏమిరెడ్డి గారు ఇంటర్వ్యూ కూడా విజయ్ విజయసాయి విజయసాయిరెడ్డి ఏ టూ ఏమన్నా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి పైన విజయసాయిరెడ్డి దిగినాయంటే మీ అతి చేష్టాలు మీ ఆకృతి చేష్టాలు కాబట్టి ఏమన్నా మనవాడు అందుకే మొన్న అంటున్నాడు కాలేజీ ఈసారికి కూటం వస్తుంది అవతలోడికి ఓటం వస్తుంది దయచేసి నేను అడిగిన ప్రణాళికల్ని చెయ్యండి నేను నిష్పక్షపాతంగా స్వచ్ఛందంగా మాట్లాడుతున్నాను ఈ విషయం ఎవరు మాట్లాడాలా మన మతాన్ని మనం కాట్లాడుకుందాం దయచేసి మన హిందుత్వాన్ని కాపాడుకుందాం పైన లడ్డు ముందులాగా ఉండాలా అన్నదానం బాగుండాలా ప్రపంచంలో నలుదిక్కులు వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలా అందరికీ ఉండాలా అన్ని మతాలు బాగుండాలా ఇది నేను మాట్లాడింది మా అన్న నాకు చాలా ఖచ్చితంగా సీఎం రేసులో సీఎం రేసులో ఉండరు గెలవాలా నూట నలభై నుంచి నూట యాభై సీట్లు నేను అనుకున్న పద్ధతిలో ఎక్కువ మాట్లాడరు ప్రతిసారి పింఛల్లే రోడ్లు బాగుపోయిన పర్లే మాకు ఇచ్చాడు మా ఇంట్లో ఎవరికన్నా ఉద్యోగం లేదు అయినా మూడు వేలు ఇచ్చాడు మా ఇంట్లో మా పిల్లోడు మనవుడు గంజాయి తాగుతున్నాడు అయినా నాకు ఇచ్చాడు పింఛను పిచ్చుడు పిచ్చుడు పింఛుడు ఒక కుటుంబంలో ఒక ఐదు మంది ఉంటే ఒక రావిడే ముసలావిడ ఉంటుంది మిగతా నలుగురికి కూడా పిలిచినవి ఉన్నప్పుడు నీ పిలిచిన కుటుంబం అంతా కాపాడుతుందా ఇప్పుడు నువ్వే ముసలావు ఉన్నావు నువ్వు డబ్బులు తీసుకునేవో రేపు నీ బాగానే అంబులెన్స్ వచ్చింది రోడ్డు బాగలేదు ఆ రోడ్లో నేను అంబులెన్స్ తీసుకోకపోతే పోయి చచ్చిపోయినావు రోడ్లు బాగాలేవు నీ పిలిచిన డబ్బులు నేను కాపాడుతుంది అంబులెన్స్ వేగానే వేస్తుందా నువ్వు ఏమైనా ఫ్లైట్ వేసుకున్నా మూడు వేలకి నీ మూడు వేల కాదు గుర్తుపెట్టుకో నీ మీ మనవరాలు చదువు కావాలా నీ మనవుడు ఉద్యోగం కావాలా అవతల వాళ్ళకి జాబు కావాలా నీ ప్రాణం కూడా బాగుండాలా ఒక్క పింఛన వల్లే కుటుంబాలు బాగుండవు స్వార్థం తగ్గించుకొని అన్ని డిపార్ట్మెంట్ చెక్ చేసుకోండి ఉంటా సంతోషం ఈరోజు మన నన్ను ఒక అమ్మాయి తిట్టింది బూతులు తిట్టింది మన భార్యని తిట్టింది లేదా ఇంకోని తిట్టింది ఇంకోని తిట్టింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఒక ఏవన్ను ఈ పేటిఎం కుక్కలకి ఇచ్చే డబ్బులు అభివృద్ధి మీద పెట్టున్నా కూడా ఈరోజు మంచి హాస్పిటల్ ఉండేటివి స్కూళ్ళు ఉండేటివి మంచి జాగృతి మంచి సంస్కృతి ఉండేది మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక రేంజ్కి వెళ్ళి ఉండేది ఎంతసేపు ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏం చేస్తారా పిలగాయలు ఎందుకు త్వరగా పుట్టలేదు వీళ్ళకి ఇంకా ఎందుకు పెళ్ళిళ్ళు అవుతున్నాయి మూడు పెళ్ళిళ్ళు ఎందుకు ఈ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మూడు పెళ్ళిళ్ళు అంటున్నావు దానివల్ల సమాజానికి ఇబ్బంది లేదు వాళ్ళ కుటుంబానికి ఇబ్బంది లేదు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా ఏం కాలేదు కానీ నువ్వు ఒక్క పెళ్ళి చేసుకుంటేనే మీ బాబాయ్ పోయాడు మీ భార్య భారతీయ రెడ్డితోని కూర్చోబెట్టి అవినాష్ రెడ్డిని పక్కన కూర్చోబెట్టుకుని ముగ్గురు కలిసి మీ బాబాయిని గొడ్డలతో కొట్టి చంపేశారని దయచేసి దస్తగిరే చెప్తున్నాడు పాపం ప్రాణం మీదకి వచ్చినా కూడా కాబట్టి ఇవన్నీ ఒక అవకాశాలు అయితే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎక్కువ ఉండేది ఏంటంటే నేను మాట్లాడదలుచుకుంది దయచేసి వినాలి మనకి మూడు మతాలు ఉంటే ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో ఒకటి హిందుత్వం మూడోది ముస్లిం మూడోది ఇంకోటి రెండోది ముస్లిం మూడోది మనం తీసుకుంటే క్రిస్టియనిజం అని ఉంటుంది మూడిటికి మూడు పుస్తకాలు ఉన్నాయి వాటి బైబిల్ ఒక కురాను ఒక భగవద్గీత అవుతుంది ముగ్గురికి దేవులు ఉన్నారు ముగ్గురికి ఒక ప్రేయర్ ఉంటుంది మూడిటికి సెలవులు ఉంటాయి మూడిటికి పవిత్రమైన దినం ఉంటుంది మూడిటికి కూడా సమానమైన ఐక్యమత్యం మానవత్వం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏకదాటిగా చేస్తున్న పని ఏంటంటే ప్రపంచంలో అద్వితీయమైన శక్తి ఉండేటువంటి దేవుడు కలి యొక్క దైవత్వం మన భారతదేశం ఒక హిందుత్వం ఇది హిందూ దేశం వెంకటేశ్వర స్వామి కొండని సర్వనాశనం చేస్తున్నాడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉండేటువంటి వెంకటేశ్వర కొండ మీద అన్నం ఎందుకు ఉడకట్లేదు అన్నం ఎందుకు ఉడకట్లేదు సరే పోనీలే ఒకసారి ఫోన్ చేస్తున్నాను అడిగితే బాగోదు ఒక పోటే కదా సర్దుకుంటుంటే ప్రతి ఒక్కరూ దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి స్వామి భోజనము ఒక్కసారైనా అంటే బయట తినేదానికి వెంకటేశ్వర గుడి దగ్గరికి వెళ్ళి తినేదానికి తేడా ఏముంది ఒకప్పుడు ఒక అద్భుతంగా ఉండేది ఆ పచ్చడ కానీ ఆ ముందు పెట్టే లడ్డు కానీ ఈ రోజు అది పోయింది వాంటెడ్గా చేస్తున్నాడు ఒకప్పుడు తిరుమల దేవస్థానం యొక్క లడ్డు అంటే ఆ లడ్డు మనం ఇంటికి తీసుకెళ్తుంటే ఊళ్ళో వాళ్ళు వెయిట్ చేసేవాళ్ళు ఒరే ప్రసాద నా పెట్టు నాకు వచ్చి పెట్టాం నాకు వచ్చి పెట్టని ఈరోజు ఆఫీసులో ఉండే పని మనిషికి తిరుమల లడ్డిస్తే అది తిరుమల లడ్డు కాదు అని ముప్పై రోజులు వాదించింది నాతో అది కాదు మా నిజంగా ఇను నిర్మలమ్మ అంటే ఉన్నాను నువ్వు కామెడీ చేస్తున్నావు అసలు తిరుమలలో డెట్ ఉంటుంది మేము హైదరాబాద్లో ఉన్నాం కాదని యాక్టింగ్ చేస్తున్నాము అంటే ఆ కవర్ తెచ్చి ఆ రెండు తీసి నా దర్శనం టికెట్ చూస్తే నా నోట్లో ఊసింది ఏందయ్యా మీ గవర్నమెంట్ ఎంత సంకుల్లో ఇచ్చే లడ్డు కూడా ఇంత కల్తీ అయిపోయిందంటే ఏదైతే విశిష్టత ఉంటుందో దాన్ని కావాలనే వాంటెడ్గా చెడగొడుతున్నాడు ఈరోజు హుండీలో ఉండే డబ్బుల్ని ఇప్పుడు పాపం మంగళ సూత్రాలు వేసేవాళ్ళు ఉండరు మెట్లు వేసేవాళ్ళు ఉండరు కమ్మలు వేసేవాళ్ళు ఉండారు ఒకసారి తన ఉద్యోగంలో వచ్చిన డబ్బులు మొత్తం వేసేవాళ్ళు ఉన్నారు పవిత్రంగా దేవుడి చెంతకెళ్ళాల్సిన డబ్బులు కూడా ఈరోజు నిలువుతోపుడీ అంటారు అంటే ఉన్న పొలంగా ఏదైతే బంగారం దాన్ని వేసేస్తారు అది చిన్న చితగా విషయం కాదు అంటే ఆ ధర్మం ఎలా ఉందో కానీ బాడీ మీద ఉన్నంత శరీరంలో ఉండేటువంటి మొత్తం బంగారాన్ని వాడు అది ఏమన్నా ఈరోజు డైరెక్ట్గా దేవుడికి వెళ్తుందా అడిగిపోతుందో ఏ ఏ చర్చికి పెడుతున్నాడో ఏ చర్చిలో పెడుతున్నాడో ఈరోజు ఎంత దిగజారిపోయింది ఈరోజు పులులు ఎందుకు వస్తున్నాయి ఎర్రచందనం కొట్టడం వల్ల ఊరి మీద పడి వస్తూ ఉంటే ఐ చచ్చిపోతూ ఉంటాడు ఈరోజు పైన సిగరెట్లు పావును పొరాకులు ఈరోజు పైన ఉండే పురోహితులు కూడా అష్ట దిగ్బంధనలు ఉండరు అతని వల్ల ఒక ఒక దేవుడి ఓంకార నాదం పాడాలన్నా మైక్ సెట్ ఆన్ చేయాలన్నా భయపడబోతూ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ ఆలోచించేది ఏంటంటే ఈరోజు ఒక డ్రోన్ షాట్ పెడితే మనం తిరుమలలో తిరుమల యొక్క మ్యాప్ మొత్తం కనబడుతుంది సో అతన్ని ఫస్ట్ అరెస్ట్ చేసేది వాళ్ళ బాబాయ్ గొడ్డల కేసులో కాదు కరెక్ట్గా తిరుమల కేసులో అతను దొరికిపోతాడు దయచేసి టీడీపీ గవర్నమెంట్లో తిరుమల చాలా అద్భుతమైన స్థాయిలో ఉండేది ఒకప్పుడు ఆ కాడ్ రైస్ కానీ ఆ సాంబార్ రైస్ కానీ ఆ లోపల దొడ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టే కాఫీలు టిఫిన్లు కానీ ఒక అద్భుతమైన స్థాయిలో ఉండేది ప్రపంచం గర్వించదగ్గ అన్ని భాషలలో వచ్చేది దయచేసి వెంటనే నూట నలభై ఐదు సీట్ల నుంచి నూట యాభై సీట్లలో టీడీపీ జనసేన మన బీజేపీ మద్దతు గెలుస్తుంది వాళ్ళకి నేను నమస్కారం తెలియజేసుకుంది ఏంటంటే ముగ్గురు కూటమికి కూడా దయచేసి వెంటనే తిరుమల మీద శ్రద్ధ పెట్టండి ఆ మహానుభావాన్ని అరెస్ట్ చేయండి ఎవరి ఒక ఎవరి మతం వాళ్ళకి గొప్ప నాకు నా మూడు మతాలు ఒకటే సమానం నాకు నేను చాలాసార్లు మా మా దర్గాకి వెళ్ళి కస్మూర్ దర్గాకి వెళ్ళి నేను క్రిస్టియన్ సినిమాలు కోడియేటర్గా పనిచేశాను నాకు హిందూ అంటే ఇతర మతాలను గౌరవిద్దాం మన మతం మనం కాపాడుకుందాం నిజమైన మతంలో మతంలో ఉండేవాడు యుధుడు మతాన్ని నాశనం చేయాలని కోరుకోడు తన మతాన్ని కాపాడుకుంటాడు అభివృద్ధి చేసుకుంటాడు అంతే కాబట్టి జగన్మోహన్ రెడ్డి హిందువుల మీద దారుణమైన చేస్తున్నాడు ఈరోజు ఇంకోటి అడుతున్నా అర్థం చేసుకోలేదు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు హిందుత్వం మీద పడ్డాడు రేపు మీ దైవత్వం అయిన ముస్లింల మీద పడతాడు క్రిస్టియనిజం మీద పడతాడు ఎందుకంటే సొంత బాబాయిని చంపినోడు సొంత చెల్లిని రోడ్డు మీద వేసినోడు మతాల మీద ఇష్టపడతాడు అనుకున్నావా ఇష్టపడడు దయచేసి అతన్ని అవినీతిని తగ్గేద్దాం దయచేసి టీడీపీ ఈ యొక్క కూటమికి మనం ఓటేసి అతన్ని అంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను నెక్స్ట్ వచ్చేది ఈ కూటమి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అక్కడ మారింది పద్ధతులు మారినాయి అతను అంతం అందించాలని మనస్ఫూర్తిగా దీన్ని నేను కోరుకుంటున్నాను ఒక హిందుత్వంలో ఉండి దాన్ని నాశనం చేసినా పర్వాలేదు మాకు జగన్మోహన్ రెడ్డి కావాలి అంటే హిందుత్వానికి మీరు మించిన మీకు మించిన అష్ట దరిద్రులు కానీ మీకన్నా విలనిజం కానీ ఎవరికీ లేదు ప్రతి ఒక్కరూ గౌరవించాలి నీ మతాన్ని నేను నా మతాన్ని ముగ్గురం గౌరవించుకోవాలా దయచేసి ఈ అంశాలను నేను ఎక్కువ జనాలకు తీసుకొద్దామని చెప్పి నేను ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది అన్నయ్య సహకారంతో అందరికి కూడా థ్యాంక్ యూ సో మచ్